ఈరోజు తెలుగు వ్యాలెట్ స్టూడియోకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒక ఛానల్ ఇక్కడే మన కోదాడ ఆడపడుచు లక్ష్మి చక్కగా ఇంటర్వ్యూ చేసింది మరి ఒకటి రెండు రోజుల్లో వాళ్ళ ఛానల్లో మనం చూడొచ్చు ఈలోపు నేను ఇంటర్వ్యూ ఇచ్చిన ప్రతి జర్నలిస్ట్ని కాస్త మన యూట్యూబ్ ఛానల్లో పర్చేజ్ చేయడం కోసం ప్రశ్న ఇది జవాబు నాది ప్రోగ్రామ్ ఇప్పుడు ఏదైనా ఒక ప్రశ్న అడగాల్సింది ఆ లక్ష్మిని కోరుతున్నాను అన్న సాధారణంగా బైరి నరేష్ అన్న నినాదం ఏంటి అంటే దేవుడు లేడు అనేది కామన్ థింగ్ మనందరికి తెలిసిన విషయమే బట్ దయ్యాలు అనేవి ఉన్నాయా లేదా అన్న దేవుడు లేకపోతే దయ్యం లేదు దయ్యం లేకపోతే దేవుడు లేదు ఇవి రెండు బొమ్మ లాంటివి దేవుడు పగలైతే దయ్యం రాత్రి దేవుడికి అయితే దయ్యానికి మాంత్రి ఇక్కడ పూలైతే ఇక్కడ పూర్రేళ్ళు ఇక్కడ అక్షంతలు అయితే ఇక్కడ రక్త తర్పణులు ఇక్కడ పూజారి భయపెడు పుణ్యము స్వర్గము నరకము మేము దయ్యము భూతము క్షుద్రపోయాను కాబట్టి దయ్యము అనే పేరు పదమే ఉంది తప్ప ఆ పేరుతో ఏ పదార్థము లేదు ఈ హైదరాబాద్ మహారములో ఇన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి వేళలో ప్రమాదాలైనా దొంగతనాలు జరిగిన ఏ చిన్న కదలిక జరిగినా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా లాండ్ ఆర్డర్ కంట్రోల్ కోసం మన పోలీస్ వ్యవస్థ కొన్ని వేలాది సీసీ కెమెరాలను బంధించింది మరి ఎక్కడ దయ్యం కనిపించింది కేవలం ఆడవాళ్ళని బాధ పెట్టడం కోసం అవమానించడం కోసం తెల్ల చీర మల్లెపూలు లూజ్ హెయిర్ ఇలాగ ఇంత కూడా జుట్టున్నట్టుగా అన్ని తెల్ల డ్రెస్సులు వేసుకున్న దయ్యాలు కానీ బాధగా బ్లాక్ షర్ట్ వేసుకున్న దయ్యాలు ఉంటావు నిజంగానే నాకు డౌట్ నువ్వు ఏదో ఒక షాంపు పెట్టుకుంటేనే ఇంత లాగా జుట్టుంది కదా ఒకరు దయ్యాలు ఏ షాప్ పెట్టుకుంటాయి అలాగే ఈ డ్రెస్సులు నీట్గా ఉండడానికి అయితే ఏదో ఒక సబ్బు వాడతాం దయ్యాలు తెల్ల చీర అలాగే ఉండడానికి ఏ సబ్బు వాడతాయి అసలు అవి రాత్రి ఎక్కడి నుంచి ఉంటాయి మేము రాత్రి ఉండాలంటే ఇక్కడ ఏదో ఒక అన్నకు ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్తాం లేదా ఒక చెల్లయ్య చెప్తే అన్న వాళ్ళ హాస్టల్లో నేను దగ్గర పెట్టిన మరి దయ్యాలు ఎక్కడ ఉంటాయి రాత్రి ఆకాశంలో సైంటిస్టులు ఉంటారు కదా వాళ్ళకి రాత్రి ఉండదు కదా మరి వాళ్ళకి ఎప్పుడు దయ్యాలు వినిపిస్తాయి అన్ని ఆడపిల్లలే దయ్యాలు వినిపిస్తున్నారు మగవాళ్ళని చూపించారా వినిపించారా చూపిస్తా ఓకే ఈ మధ్య కొంచెం కాంచిన సినిమాలు వచ్చి మగవాళ్ళని దయ్యాలు చూపిస్తున్నాయి చచ్చిపోయాక ఆత్మ అనేది ఉండదు కాబట్టి ఆత్మ ఉండదు కాబట్టి ఆత్మ శాంతించడము లేదా ఆత్మ అసంతృప్తితో ఉండడము దయ్యమే పట్టడం పెంచడం పూర్తిగా అపతుంది నమ్మాల్సిన పని లేనే లేదు ఒకవేళ నేను దయ్యం ఉంది అని అంటే తీసుకురండి మనం ఏ షాంపూ ఆడిందో లేకపోతే లేకపోతే దయ్యాన్ని పెళ్లి చేసుకుంటారు ఎక్కడైతే వదనైతే బైక్ పుచ్చుకోవాలి కార్లో అయితే పట్టు పడ్డాడు అప్పుడు వదనండి ఇలా పట్టుకోవాలని టూ ఇంక ఎక్కడికెళ్ళి అక్కడ తీసుకుపోతుంది ఇల్లు కూడా నిజంగా ఇంటర్వ్యూ అయితే చాలా బాగా వచ్చింది సో అన్నని కలవడము ఆయన ఆలోచనలు కావచ్చు లేకపోతే ఆయన నినాదాలు కావచ్చు ఆ సమాజానికి ఏదో ఒకటి నేను తీసుకెళ్లాలి సమాజంలో ఒక అంశాన్ని నేను చూపించాలి మూఢ నమ్మకాన్ని నిర్మూలించాలి అన్న ఉద్దేశం ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి Thank you so much. Thank you.